అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. బలరాముడు ఏ రాక్షసులనైనా సరే సంహరించాడా? సంహరిస్తే ఎవరిని సంహరించాడు? ఎలా సంహరించాడు? ఈ ప్రశ్నలకు సమాధానంగా ఈరోజు మనం కథ చెప్పుకోబోతూ ఉన్నాం భాగవత పురాణం నుంచి. భాగవతంలో దశమ స్కందంలో ఈ కథ మనకు కనిపిస్తుంది. వేదవ్యాసుడు అత్యద్భుతంగా తీర్చిదిద్దాడు భాగవత పురాణాన్ని. ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్మకు సంబంధించిన గాథలను ఎంతో అద్భుతంగా వేదవ్యాసుడు మనకు అందిస్తే సంస్కృతంలో, దాన్ని తెలుగులో బొమ్మెర పోతన మనకు చక్కటి తెలుగు పదాలలో పద్యాల ద్వారా ఆయన మనకు అందించారు. అయితే ఇప్పుడు బలరాముని గురించి మనం ఎందుకు మాట్లాడబోతూ ఉన్నామంటే, ithihasam ఛానల్కు సబ్స్క్రైబ్ అయినటువంటి వాళ్ళు, ithihasam ఛానల్ను చాలా కాలం నుంచి ఫాలో అవుతూ వస్తున్నటువంటి వాళ్ళు ithihasam ఛానల్లో శ్రీకృష్ణ పరమాత్మకు సంబంధించిన వీడియోస్ను చాలా సందర్భాలలో గమనించే ఉంటారు. శ్రీకృష్ణుడు చేసిన యుద్ధము అని వరుసగా కొన్ని వీడియోస్ కూడా నేను పెట్టాను. పౌండ్రకుణ్ణి ఎలా సంహరించాడు, కాశీరాజును ఎలా సంహరించాడు, కాశీరాజు కుమారుడు అభిచార హోమం చేసి కృత్యను ద్వారక మీదకి ప్రయోగించడానికి ప్రయత్నం చేస్తే ఆ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ సుదర్శనుణ్ణి ఎలా ప్రయోగించాడు, ఇలా మనం ఎన్నెన్నో విషయాలు విశేషాలు తెలుసుకున్నాం. తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. ithihasam ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అవడంతో పాటు బెల్ బటన్ నొక్కండి. వరుసగా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోస్ వస్తాయి. ithihasam ఛానల్లో మీరు ఏ వీడియో ముట్టుకున్నా సరే, ఏ వీడియో తెరిచి చూసినా సరే ఆసక్తికరమైన విషయాలు విశేషాలు మీకు అందేలాగా మా ప్రయత్నం మేం చేస్తున్నాం. మరి శ్రీకృష్ణ పరమాత్మ గురించే మనం మాట్లాడుతున్నాము. నిరంతరం ఆ శ్రీమన్నారాయణుణ్ణి మోసే ఆదిశేషుడు, తన శక్తుల ద్వారా ఈ భూమండలాన్ని మొత్తం మోస్తున్నటువంటి ఆదిశేషుడు. అసలు శ్రీమన్నారాయణుడు అనగానే ఆయన భక్తులలో ఆదిశేషుణ్ణి మనం తలుచుకోకుండా ఉండలేము. శ్రీకృష్ణదేవరాయల వారైతే అబ్బో చాలా అద్భుతంగా రాశారు ఆదిశేషుని గురించి. గొప్ప గొప్ప పద్యాలున్నాయి ఆముక్తమాల్యదలో. మరి అలాంటి ఆదిశేషుని అవతారంలో వచ్చిన బలరాముడు ఏ రాక్షసుని సంహరించాడు? ప్రలంబ అని చెప్పి ఉంటుంది. మనం రావణ అంటే రావణాసుర అని చెప్పి మనం చెప్తూ ఉంటాం కాబట్టి ప్రలంబ కాస్త ప్రలంబాసుర అని చెప్పాలి, ఎందుకంటే రాక్షసుడు ప్రలంబుడు. ఒకరోజు చిన్నప్పుడు బలరాముడు, కృష్ణుడు అలాగే గోపబాలురు వాళ్ళందరూ గోవులను కాయడం కోసం అరణ్యానికి వెళ్ళారు. ప్రతిరోజు వాళ్ళ కర్తవ్యం ఇదే కదా, ఓ పక్క పశువులను మేపడం, వీళ్ళు సరదాగా ఆటలు పాటలు అందులో గడపడం, మధ్యాహ్నం కాగానే అందరూ కలిసి కూర్చొని చల్దులు ఆరగించడం. దానికి సంబంధించిన ఒక కథ కూడా మనం చెప్పుకున్నాం. అఘాసురుడు అనే ఒక రాక్షసుణ్ణి ఎలా సంహరించాడు శ్రీకృష్ణుడు అని, బ్రహ్మకు మాయను ఎలా కలిగించాడు శ్రీకృష్ణుడు, అదంతా మనం చెప్పుకున్నాం.
చల్దులు ఆరగించేటప్పుడు ఎంత ఆనందంగా మాట్లాడుకుంటూ ఎంత సరదాగా ఉంటారో. ఇలా సరదా సరదాగా గోపబాలురు పశువులను అదిలిస్తూ చూసుకుంటూ ఉన్నారు. సరిగ్గా ఈ సమయంలో ఆకాశ మార్గం గుండా ప్రలంబుడు అనే ఒక రాక్షసుడు వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు ఈ రాక్షసుడు? ఆ కంసుడు పంపించాడు. కంసుడు శ్రీకృష్ణుణ్ణి చంపడం కోసం వరసపెట్టి రాక్షసులను పంపించడమే. పూతన నుంచి మొదలుపెట్టి ఇక వరుసగా రాక్షసులు రావడమే. ఒక్కొక్క రాక్షసుడు ఒక్కొక్క రూపంలో రావడం, ఒక్కొక్క సమయంలో రావడం, రకరకాల ప్రయత్నాలు చేయడం. ఇప్పుడు ఈ ప్రలంబుడు అనే రాక్షసుడు ఒకసారి చూశాడు ఆకాశంలో నేను నిలబడి, ఓహో వీళ్ళందరూ గోపబాలురు ఉన్నారు, నేను కూడా ఒక గోపబాలుని రూపాన్ని ధరించి వీళ్ళ మధ్యలోకి వెళతాను, అప్పుడు ఆలోచిస్తాను ఎలా చంపాలి అని చెప్పి అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఒక గోపబాలుని రూపాన్ని ధరించాడు. గోపబాలురు ఎలా ఉంటారో మొత్తం చూశాడు. సరిగ్గా అలాంటి రూపాన్ని ధరించి వాళ్ళ మధ్యలోకి వచ్చేశాడు. గోపబాలురు అంటే ఏ ఐదు మందో పది మందో ఉన్నారనుకోండి స్నేహితులు, వెంటనే ఠక్కున గుర్తుపట్టేయచ్చు, వీడెవడో కొత్తవాడు వచ్చాడురా అని. వేల కొద్దీ ఆవులండి, ఇంకేం చెప్తాం, వందల మంది ఉన్నారు గోపబాలురు. జట్లు జట్లుగా విడిపోయి వెళుతూ ఉన్నారు, కలుస్తూ ఉన్నారు, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అందువల్ల ఎవరు అని కూడా చెప్పలేం. నువ్వెవడరా అని చెప్పి అడిగారనుకోండి, నేను ఫలానా వాళ్ళ మేనమామ గారి కుమారుణ్ణండి, నిన్ననే ఊరి నుంచి వచ్చానండి అని చెప్పినా కానీ ఎవరైనా సరే నమ్మే పరిస్థితి అక్కడ. అయినా చిన్నపిల్లలు నువ్వెవరు నువ్వెవరు అని చెప్పి ఎంక్వైరీలు చేయడము, ఆధార్ కార్డులు అడగడము, ప్యాన్ నెంబర్ అడగడము, ఇవన్నీ చేయరు కదా. నీ వేలిముద్రేది ఒకసారి వెయ్యి, స్కాన్ చేస్తాను, నువ్వేనా కాదా, ఇవన్నీ చూడరు కదా. అసలు ఏమి వాళ్ళకి తెలీదు. వాళ్ళ ఆటలలో వాళ్ళు ఉన్నారు, పశువులను చూసుకుంటున్నారు. అయితే శ్రీకృష్ణుని ఎలా చంపాలి అని చెప్పి ఈ ప్రలంబుడు ఆలోచిస్తూ ఉన్నాడు. శ్రీకృష్ణుడు ముందుగా కనిపెట్టాడు, నువ్వు మమ్మల్ని చంపడం కాదు, ఆలోచిస్తున్నావు కదా ఎలా చంపాలి అని, సరే నిన్ను ఎలా చంపాలో మాకు తెలుసు అని చెప్పి శ్రీకృష్ణుడు అనుకున్నాడు. అయితే కృష్ణుడు అలా తిరుగుతున్నట్టు తిరుగుతూ ఠక్కున ఈ గోపబాలుని రూపంలో ఉన్న ప్రలంబాసురుని దగ్గరకు వచ్చి ఆగాడు. ఒక్కసారి వాడు కంగారు పడి ఉంటాడు, వామ్మో ఈ శ్రీకృష్ణుడు నా పక్కకొచ్చాడేమిటి అని. శ్రీకృష్ణుడు ఏమీ తెలియనట్టే, ఏ పద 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 ఆడుకుందాం పద అని చెప్పి కాసేపు అలా మాట్లాడాడు. ఏవేవి నీ ఆవులు ఎక్కడున్నాయి అని చెప్పి కృష్ణుడు అడిగాడు. అదిగో అక్కడున్నాయని చెప్పి వీడేదో చూపించాడు. అవునా, సరే పద పద, ఎందుకు ఒక్కడివి ఇలా తిరుగుతున్నావు దా అని చెప్పి పిలిచాడు. అంటే వానితో స్నేహం చేసుకోవడం, గోపబాలుని రూపంలో ఉన్న రాక్షసునితో ఇలా స్నేహం చేసుకొని సరదాగా మాట్లాడుతున్నట్టుగానే ఇద్దరు స్నేహితుల్లాగా మాట్లాడుకుంటున్నట్టుగానే మాట్లాడుకుంటూ అటు ఇటు కాస్త తిరిగారు ఆవుల మధ్యలో. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఆహా ఇక వీడికి సమయం దగ్గర పడింది, వీడికి మోక్షం ప్రసాదించాలి, వీడిని పైకి పంపించాలి అని చెప్పి అనుకున్నాడు. అనుకొని ఆ అందరు ఇటు రండి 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 అని చెప్పి పిలిచాడు శ్రీకృష్ణుడు అందరినీ. అందరూ వచ్చారు. శ్రీకృష్ణుడు పిలిచాడంటే మళ్ళీ ఏదో ఒక కొత్త ఆటనో ఏదో ఒక కొత్త విషయం చెప్తాడు అని చెప్పి అందరు వచ్చారు. నా కృష్ణుడు అన్నాడు, మనకు కాలక్షేపం అవడం లేదు, ఎంతసేపు ఇలా దిక్కులు చూస్తూ ఉంటాము, కాలక్షేపం కోసము ఈరోజు ఒక కొత్త ఆట ఆడదాం అన్నాడు. ఏమాట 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 అన్నారు అందరూ గోప బాలురు. సరే, మనందరము రెండు జట్లుగా విడిపోదాం, సరేనా? అయితే ఇక్కడ చెట్లున్నాయి. ఆ చెట్లకు లేదా చెట్ల మొదళ్లకు కానీ చెట్ల మధ్యలో కానీ చిన్న చిన్న చెక్క ముక్కలు కడదాం, లేకపోతే గుర్తుగా ఇంకేమైనా సరే కడదాం. మనం కాస్త దూరంలో నిలబడి రాళ్ళు తీసుకొని బంతులను విసిరినట్టుగా రాళ్లతో విసురుతూ ఒక గురి, ఒక లక్ష్యం లాంటిది ఏదైనా పెట్టుకొని చెట్టుకు దాన్ని కొడదాం. ఎవరైతే సరిగ్గా ఆ లక్ష్యాన్ని కొడతారో రాయితో వాళ్ళు గెలిచినట్టు, ఎవరైతే కొట్టలేకపోతారో వాళ్ళు ఓడిపోయినట్టు. ప్రతిసారి ఏం చేయాలి? ఒక్కొక్క జట్టు నుంచి ఒకరు రావాలి, రాయి విసరాలి. రాయి తాకిందా గెలుస్తారు కదా. ఈ గెలిచిన జట్టుకు సంబంధించిన ఒక గోప బాలుణ్ణి, అంటే మన స్నేహితుల్లో ఒకడిని, ఓడిపోయిన జట్టులో ఉన్న వ్యక్తి భుజం మీదకి ఎక్కించుకొని మోయాలి. ఈ రెండు జట్లలో ప్రతిసారి రాయి విసిరినప్పుడు ఏ జట్టు గెలుస్తుంది, ఏ జట్టు ఓడిపోతుందని చెప్పి తెలుస్తుంది కదా. గురికి సరిగ్గా విసరలేకపోతే వీళ్ళు ఓడిపోయినట్టు, సరిగ్గా విసిరితే ఆ జట్టు గెలిచినట్టు. ఆ తర్వాత వెంటనే మళ్ళా తర్వాత రెండో జట్టు రావాలి, రెండో జట్టు నుంచి కూడా ఒకరు వచ్చి మళ్ళీ రాయి విసరాలి. ఇలా మనం కాస్త ఆట ఆడదాము అని చెప్పి అన్నాడు శ్రీకృష్ణుడు. బాగుంది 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 ఆట బాగుంది అని చెప్పి అందరూ ఎగురుతూ దూకుతూ మొత్తానికి రెండు పక్షములుగా విడిపోయారు. అంటే రెండు భాగాలుగా, రెండు జట్లుగా విడిపోయారు. ఇక ఒక జట్టుకు శ్రీకృష్ణుడు నాయకుడై నిలబడ్డాడు, మరో జట్టుకు తన అన్న బలరాముణ్ణి నాయకుడిగా నిలబెట్టాడు. ఇక వీళ్ళిద్దరి కింద మిగతా వాళ్ళందరూ, ఈ పిల్లలందరూ ఉంటారన్నమాట. అంటే వీళ్ళు నిర్ణయిస్తారు, ఇప్పుడు ఏ అబ్బాయి వెళ్ళాలి, రాయి విసరాలి, ఓడిపోతే ఎవరు ఎవరిని ఎక్కించుకొని మోయాలి. ఈ జట్ల నాయకులు కృష్ణుడు బలరాముడు నిర్ణయిస్తారన్నమాట. నేను కృష్ణుడి జట్టు ఉంటానంటే నేను కృష్ణుడి జట్టు ఉంటానని చెప్పి అక్కడ మళ్ళీ తోపులాట తోసుకోవడం. అరే నిన్న నేను ఆట ఆడినప్పుడు కృష్ణుడి జట్టు ఉన్నావు కదరా, మొన్న కూడా కృష్ణుడి జట్టే ఉన్నావు, ఎప్పుడు చూసినా కృష్ణుడి జట్టే ఉంటావా నువ్వు, మేమెప్పుడు ఉండకూడదా కృష్ణుడి జట్టులో అని చెప్పి కొంతమంది దెబ్బలాడడం. పిల్లలు ఎలా ఉంటుందండి ఆటలాడేటప్పుడు, ఆ గోప బాలురకు వాళ్ళందరికీ ఏం తెలియదు కదా, ఈయన శ్రీమన్నారాయణుడు వైకుంఠం నుంచి వచ్చాడు, భూమిని ఉద్ధరించడానికి ఒక వ్యూహంతో వచ్చాడు, వాళ్ళకవన్నీ ఏం తెలియదు. కానీ ఏమీ తెలియనటువంటి వాళ్లే చాలా చాలా గొప్పవాళ్ళు. అన్నీ తెలుసు అని చెప్పి అనుకున్నటువంటి వాళ్ళకంటే ఆ గోప బాలురు ఎంతో అదృష్టవంతులు. మనం వాళ్ళ పాదధూళిని తల మీద ధరించాలి. అంతటి గొప్పవారు గోప బాలురు. శ్రీకృష్ణ పరమాత్మతో అలా స్నేహితులుగా ఆడుతున్నారంటే ఒక్కసారి ఆలోచించండి, వారి అదృష్టం సామాన్యమైన అదృష్టం కాదు. సరే, మొత్తానికి ఆ గొడవలు కాస్త సద్దుమణిగాయి. కొంతమంది బలరాముని జట్టు, కొంతమంది శ్రీకృష్ణుని జట్టుగా చేరారు. ఇక సిద్ధం చేసుకున్నారు. కొంతమంది ఏమో గడ్డిని తీసుకెళ్ళి చెట్టు ఒక కొమ్మ కట్టారు, కొంతమంది ఏమో కొయ్య ముక్కలను తీసుకెళ్ళి కట్టారు.
రకరకాలుగా చెట్లకు అక్కడ దొరికే చిన్న చిన్న వస్తువులు, ఏం వస్తువులు దొరుకుతాయండి? కర్ర ముక్కలు, ఆకులు, చెట్ల బెరళ్ళు, ఇవే కదా అక్కడ దొరికేవి అరణ్యంలో. వాటిని అక్కడక్కడ కట్టారు. ఇక ఇప్పుడు కొంతమంది రాళ్ళు తీసుకున్నారు, కొంతమంది కొయ్య ముక్కలను తీసుకున్నారు, మేము కొయ్య ముక్కలతో కొడతామని. సరే ఏదైనా పర్వాలేదు అన్నాడు కృష్ణుడు. అసలు కృష్ణుని ఉద్దేశ్యము ఈ ఆట కాదు. ఈ ఆటను వ్యూహాత్మకంగా ఆయన ఏర్పాటు చేశాడు. అసలైన ఆట మరొకటి ఉంది, రాక్షస సంహారము, శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ. అసలైన ఆట అది. ఆట ఇంకా ప్రారంభం కాలేదు. ఇంకా కొత్త కొత్త రాళ్ళు, రకరకాల పరిమాణాలలో ఉండే రాళ్లను తీసుకొని వస్తున్నారు. ఈ కంకర రాయి అయితే బాగుంటుంది అని ఒకడు, ఏహే ఇది మరీ పెద్దగా ఉందిరా రాయి, ఇది వద్దు అని ఒకడు. బలరాముడైతే ఇక పూర్తిగా ఆటలో లీనమైపోయి తన జట్టులో ఉన్న వాళ్లకు సూచనలు ఇస్తున్నాడు. ఎలాగైనా సరే మనమే గెలవాలి, తీసుకోండి ఈ రాయి తీసుకోండి, నువ్వు ఇంత ఎత్తున్నావు, నువ్వు ఇంత బరువున్నావు, ఈ రాయి నువ్వు మోయలేవురా, ఇది తీసుకో చిన్న రాయి అని చెప్పి పూర్తిగా దాంట్లో లీనమైపోయాడు ఆటలో. కృష్ణుడు బలరాముణ్ణి పిలిచాడు. ఇలారా పిలిచాడు. బలరాముడు వచ్చాడు. ఏమిటి కృష్ణ అన్నాడు. అసలు ఈ ఆట ఎందుకు పెట్టామనుకుంటున్నావు నువ్వు అన్నాడు. ఎందుకు? కాలక్షేపం కోసం అని చెప్పావు కదా అన్నాడు బలరాముడు. కాదు కాదు, ప్రలంబాసురుడు అని ఒక రాక్షసుడు ఇక్కడుండే గోప బాలుర ఒక రూపాన్ని ధరించి, సరిగ్గా ఒక గోప బాలకుని రూపాన్ని ధరించి ఇక్కడికి వచ్చాడు. వాళ్ళలాగే ఉన్నాడు. వాడెవడు అన్నది కూడా నేను నీకు ఇప్పుడు చూపించడం లేదు. ఒక రాక్షసుడు ఇక్కడ ఉన్నాడు, వాణ్ణి అంతం చేయడం అన్నది అసలైన ఆట అని బలరామునికి చెప్పాడు. బలరాముడు ఓహో ఇదా సంగతి, లేకపోతే కృష్ణుడు ఇలా పిలిచి మరి ఒక కొత్త ఆట అని చెప్పి ఆటను ఎందుకు తయారు చేస్తాడు? సరే సరే అని చెప్పి బలరాముడు తలూపాడు. ఇక ఆట ప్రారంభం అయ్యింది. పెద్ద మర్రి చెట్టు ఉందండి, దాని పేరు భాండీరకము. మర్రి చెట్టు పేరుంది భాగవతంలో, భాండీరకము. అక్కడ నిలబడి ఆ మర్రి చెట్టుకు అన్ని కట్టారు, కొన్ని ఆ చెట్టు మొదల్లో పెట్టారు. ఇక దూరంగా ఒక గీత గీసి అక్కడ నిలబడి రాళ్ళు విసరడము, ఆట ఆడడం చేస్తున్నారు. ముందు బలరాముడి పక్షంలో శ్రీదాముడు ఉన్నాడు. శ్రీదాముడు ఓడిపోయాడు. వెంటనే కృష్ణుణ్ణి శ్రీదాముడు తన భుజాల మీదకి ఎక్కించుకుని కాసేపు అటు ఇటు మోసాడు. ఆ తర్వాత ఏ ఒక్కొక్కరు ఇలా విసురుతూ ఉంటే అందరికీ అవకాశం రాదు, ఎప్పుడో సాయంత్రం అయిపోతుంది, ఇద్దరిద్దరు విసురుదాము అన్నారు ఎవరు. సరే అంటే సరే అనుకున్నారు, విసిరారు. ఇప్పుడు శ్రీకృష్ణుని జట్టులో ఉన్నటువంటి వాళ్ళు ఓడిపోయారు. కావాలనే ఇక శ్రీకృష్ణుడు ఏం చేయాలని కూడా జరుగుతుంది కదండి. ఓడిపోయారు ఇద్దరు. ఎవరు వాళ్ళు అంటే భద్రసేనుడు, ఈ ప్రలంబుడు. కృష్ణుడు వెంటనే వీని ముందుకు దూశాడు ప్రలంబుడిని. నువ్వెళ్ళు, నువ్వు బలరాముణ్ణి భుజాల మీదకి ఎత్తుకో. భద్రసేనుడికి చెప్పాడు, నువ్వు వృషభుడు అని ఇంకొక అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయిని భుజాల మీదకి ఎత్తుకో అని చెప్పాడు. సరే అని భద్రసేనుడు కృష్ణుని జట్టులో ఉన్న అబ్బాయి బలరాముని జట్టులో ఉన్న వృషభుణ్ణి భుజాల మీదకి ఎత్తుకున్నాడు. ఇప్పుడు ఈ ప్రలంబుడు బలరాముడి దగ్గరికి నడుస్తూ మనసులో అనుకుంటూ ఉన్నాడు, నేను కృష్ణుణ్ణి చంపడానికి వచ్చాను కదా, బలరాముణ్ణి భుజాల మీదకి ఎత్తుకునే అవకాశం వచ్చింది ఇప్పుడు నాకు. ఈ కృష్ణుణ్ణి భుజాల మీదకి ఎత్తుకునే అవకాశం వస్తే బాగుండేది. కానీ తృణావర్తుడు అని మా రాక్షసుడే ఒకడు వచ్చాడు కదా కృష్ణుణ్ణి చంపడానికి. తృణావర్తుడు గాలి రూపంలో వచ్చి అమాంతం శ్రీకృష్ణుణ్ణి గగనతలానికి పైకి తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ సమయంలో తృణావర్తుణ్ణి శ్రీకృష్ణుడు సంహరించాడు. అమ్మో, ఈ శ్రీకృష్ణుణ్ణి భరించడం నాకు సాధ్యమవుతుందా? కాదు. ఈ శ్రీకృష్ణుడు రాక్షసాంతకుడు. ఏదో చిన్నపిల్లవాడు చిన్నపిల్లవాడు అని చెప్పి కంసుడు అనుకుంటున్నాడు కానీ కాదు కాదు, చాలామంది రాక్షసులను సంహరించాడు. నేను ఈ శ్రీకృష్ణునితో పెట్టుకోవడం ఎందుకు? ఈ చంపేదేదో బలరాముణ్ణి చంపేద్దాం. బలరాముణ్ణి చంపేసినా గాని శ్రీకృష్ణుడి బలం సగం తగ్గించినట్టే. ఏడుస్తాడు, బాధపడతాడు. కంసమహారాజు గారు కూడా కాస్త సంతోషిస్తారు. శ్రీకృష్ణుని సోదరుడు బలరాముణ్ణి చంపాను అన్నా కానీ సంతోషిస్తారు. ముందు బలరాముణ్ణి చంపేస్తే ఆ తర్వాత సంగతి తర్వాత ఆలోచించుకోవచ్చు అని చెప్పి మనసులో అనుకుంటూ బలరాముని దగ్గరకు వచ్చాడు. నిజానికి ఇంకా బలరామునికి తెలీదు Pralambasura అనే రాక్షసుడు అక్కడుండే ఒక బాలుర రూపంలో ఉన్నాడు అన్న విషయం బలరామునికి తెలుసు. కానీ ప్రలంబాసురుడే తనని ఎత్తుకోబోతున్నాడు అని చెప్పి బలరామునికి తెలీదు. కృష్ణునికి తెలుసు, అందుకే పురమాయించాడు. ఇప్పుడు భద్రసేనుడు అనే అబ్బాయి బలరాముని జట్టులో ఉండే వృషభుడు అనే అబ్బాయిని భుజాల మీదకి ఎత్తుకొని కాసేపు అటు ఇటు మోస్తున్నాడు. ప్రలంబుడు బలరాముణ్ణి భుజాల మీదకి ఎత్తుకున్నాడు. ఆ రాక్షసుడు వేగంగా అలా నడుస్తూ నడుస్తూ పరిగెత్తుతూ అలా ముందుకు దూసుకెళ్తున్నాడు. కానీ బలరాముని యొక్క ఆ బరువును మోయలేకపోతూ ఉన్నాడు. వామ్మో, ఇంత బరువు ఉన్నాడేమిటి ఈ పిల్లవాడు? ఏదో పర్వతం గనక వచ్చి నా భుజాల మీద కూర్చున్నట్టుంది, ఏమిటి ఇంత బరువు ఉన్నాడు అని రాక్షసుడు ఇక ఆ మానవ రూపంలో ఉండలేకపోయాడు, గోపబాలుని రూపంలో ఉండలేకపోయాడు. ఆ తన రూపాన్ని వదిలేసి ఇక తన సహజమైన అసుర ఆకారము, భయంకరమైన ఆకారము, ఘోరమైన రాక్షస ఆకారం లోపలికి వచ్చాడు. కొండలాగా ఉన్నాడు వీడిప్పుడు. గోపబాలురు దూరం నుంచి చూస్తూ ఉన్నారు, కేకలు పెడుతూ ఉన్నారు, అరుస్తూ ఉన్నారు. దూరం నుంచి చూస్తుంటే ఎలా ఉందంటే, పోతన అన్నాడండి, తటిల్ల తేందు యుత జీమూతంబు చందంబునన్ అని చెప్పి అన్నాడు. కృష్ణుడేమో నీలమేఘశ్యాముడు, బలరాముడు తెల్లని తెలుపు, ఈ రాక్షసుడు నల్లని నలుపు. ఈ కొండలాంటి రాక్షసుడు బలరాముణ్ణి భుజాల మీదికి ఎత్తుకు వెళ్తూ ఉంటే కారు మబ్బు మధ్యలో ఉన్న మిలమిలలాడే మెరిసిపోయే చందమామ ఎలా కనిపిస్తూ ఉంటాడో, అది కూడా మెరుపులతో కూడిన చందమామ ఎలా కనిపిస్తూ ఉంటాడో అలా కనిపిస్తున్నాడు బలరాముడు అన్నాడు పోతన. ఇక వీడు ఆకాశ మార్గం గుండా వెళ్ళాలి అని చెప్పి ఒక్కసారిగా అలా పైకి ఎగిరాడు. ఇప్పుడు బలరాముడు వాడు పైకి ఎగిరేసరికి అకస్మాత్తుగా ఎవర్రా వీడు అని చెప్పి ఇలా చూశాడు. ఇప్పుడు బలరామునికి ఆ రాక్షసుని యొక్క రత్న కిరీటం కనిపించింది, సువర్ణ ఖచ్చితమైన రత్న కిరీటము.
బలరాముడు తలకాయ అలా వంచి చూస్తే ఈ రాక్షసుని చెవి పోగులు కనిపిస్తూ ఉన్నాయి, బంగారపు చెవి పోగులు, వాడి కనుబొమలు ముడిపడి ఉన్నాయి, భయంకరంగా ఉన్నాడు, భయానకమైన కోరలున్నాయి. మామూలుగా ఎవరైనా సరే ఆ రాక్షసుని అలా చూడంగానే గుండాగి చచ్చిపోతారు, అంత భయంకరంగా ఉన్నాడు రాక్షసుడు. ఇలాంటి ఎంతమంది రాక్షసులండి పట్టి పీడిస్తూ ఉన్నారు భూలోకాన్ని. ఇలాంటి వాళ్ళందరూ కంసుని దగ్గర, జరాసంధుని దగ్గర, ఇలాంటి వాళ్ళ దగ్గర చేరి భూమిని బాధిస్తూ ఉన్నారు. భూమిని బాధించడం అంటే భూమిలో అమాయకులు ఎవరైతే ఉన్నారో, ధర్మబద్ధంగా ఎవరైతే జీవిస్తూ ఉన్నారో వాళ్లను బాధిస్తూ ఉన్నారు, వాళ్లను హింసిస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్లను సంహరించి దుష్ట శిక్షణ చేసి శిష్టులను రక్షించడం కోసమే శ్రీమన్నారాయణుడు అవతరించాడు. బలరామునితో సహా కలిసి వచ్చి అవతరించాడు కదా. ఇప్పుడు బలరాముడు ఓహో వీడు రాక్షసుడా, కృష్ణుడు చెప్పిన రాక్షసుడు వీడేనా అని చెప్పి అనుకున్నాడు. ఇప్పుడు బలరాముడు ఏం చేయాలండి? అరే నిన్ను చంపుతాను రా అని చెప్పి గట్టి కేకలు పెట్టడమో, లేకపోతే వాడు బలరాముడు ఎక్కడో ఏ పర్వతం మీదికో వెళ్ళి ఎక్కడో కిందికి దిగి ఇద్దరు ముష్టి యుద్ధాలతో కొట్టుకోవడమో అలాంటిదేదో జరగాలి కదా. అలాంటిది ఏమీ జరగలేదండి. బలరాముడు ఒక్కసారిగా తన పిడికిలి బిగించాడు. ఒక్కటే పిడికిలి, కుడి పిడికిలి. ఇప్పుడున్నది అక్కడ బలరాముడు కాదు, ఆదిశేషుడు. నిజానికి బలరామునిలో కూడా శ్రీమన్నారాయణుని అంశే ఉన్నది. దానికి సంబంధించి మనం మరోసారి మాట్లాడుకుందాము. పిడికిలి బిగించి ఆ రాక్షసుని నెత్తి మీద పాటమని చెప్పి ఒకే గుద్దు, ఒక్క గుద్దు గుద్దాడు తన పిడికిలితో. ఎలా పడింది అంటే పిడికిలి పోటు దేవేంద్రుని వజ్రాయుధపు దెబ్బ గనక వచ్చి పర్వతాల రెక్కలకొచ్చి తాకితే పర్వతాల రెక్కలు కూలిపోయి పర్వతాలు ధబ్ అని చెప్పి కింద పడతాయో, ఈ రాక్షసుని తలకాయ పగిలిపోయి, తలకాయ పగిలిపోవడం అంటే తల లోపల ఇక ఎంత పెద్దగా ఉందో వాడి కంకాళము పుర్రె పగిలిపోయి వాడి నవరంధ్రాల నుంచి రక్తం బయటికొచ్చి ఒకే ఒక్క కేక పెట్టాడండి, చావు కేక రాక్షసుడు. దబ్బని చెప్పి వాడు కింద కూలిపోయాడు నేల మీద, వాడి ప్రాణాలు పోయాయి. పోతన అన్నాడండి, మేలు మేలుగదయ్యా రాముడు మేటి రక్కసునొక్కడున్ నేలగూలిచెనొక్కపోటున నేడు విస్మయమన్సు గోపాలకుల్గని చచ్చి వచ్చిన భ్రాతగన్న విధంబునం చాలా దీవనలిచ్చి రాముని సత్కరించిరి వేడుకన్ అన్నాడు. గోప బాలకులు ఒక్కసారిగా సంతోషంతో కేరింతలు పెట్టారు. అప్పటిదాకా వామ్మో వామ్మో రాక్షసుడు రాక్షసుడు బలరాముని ఎత్తుకుపోతున్నాడు అని చెప్పి కేకలు పెట్టిన వాళ్ళు కాస్త రాక్షసుణ్ణి ఒకే ఒక్క గుద్దుతో నేల కూల్చిన బలరాముణ్ణి చూసి భళీ భళీ అంటారు. వాళ్ళు గోప బాలురు కాబట్టి భలే భలే అద్భుతం బలరామ, పాపా బాబా ఏం కొట్టావయ్యా, ఒక్కటే దెబ్బ, ఏం అద్భుతం ఇది అని గోప బాలకులందరూ పరిగెత్తుకొని వచ్చారు. వచ్చి బలరామునికి దీవెనలిచ్చారు అని చెప్పి అన్నాడు. దీవెనలిచ్చి గౌరవించారు అని అంటే అందులో గోప బాలకులలో పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా.
వచ్చి భుజం తట్టారు. కొంతమంది తల మీద అలా రాస్తూ ఉన్నారు దీవెనలిచ్చినట్టుగా. శ్రీకృష్ణుడు ప్రశాంతంగా నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. ఈ రాక్షసుని వల్ల ఎన్నెన్ని యజ్ఞాలు ధ్వంసమయ్యాయో, ఈ రాక్షసుని వల్ల ఎన్ని గోమాతలు సంహరింపబడ్డాయో, ఎన్నెన్ని సమస్యలొచ్చాయో అన్నట్టుగా, అంటే వీడు చావగానే ఎంత ఆనందంగా దేవేంద్రుడు అలాగే ఇతర దేవతలు ఆకాశంలో నిలబడి బలరాముని మీద పూల వర్షాన్ని కురిపించి, హమ్మయ్యా ఒక రాక్షసుడు ప్రలంబాసురుడు అనే రాక్షసుడు మరణించాడు, ఆహా అని ఆనందాన్ని ప్రకటించారు తమ పూల వర్షంతో. ఇలా బలరాముడు ప్రలంబాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించాడు. ఇది మనకు భాగవత పురాణంలో ఉన్నటువంటి గాథ. ఇలా ఎందరో ఎందరెందరో రాక్షసులను నేల కూల్చారు బలరామకృష్ణులు. మరిన్ని మనం రాబోయే వీడియోస్లో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.